కేఏ పాల్కి హైకోర్టు నుంచి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ఎందుకంటే కేఏ పాల్ ఎక్కువ ప్రతి దాని మీద ఏదో ఒక పిల్, అంటే ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం, లేదంటే ఒక పిటిషన్ వేసేస్తూ ఉంటారు కోర్టులో, దాని మీద విచారణ జరపాలి అనేది. అయితే కోర్టులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అది విచారణ జరపాల్సిన అంశమా కాదా, కోర్టు సమయం దీనివల్ల వృధా అవుతుందా లేదా సద్వినియోగం అవుతుందా అనేది కూడా కోర్టులు చూస్తాయి ఖచ్చితంగా. ఈ నేపథ్యంలోనే కేఏ పాల్కి ఒక షాక్ అయితే ఇచ్చింది హైకోర్టు. పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి దర్యాప్తును సిబిఐకి అప్పగించాలి అంటూ దాఖలు చేసిన పిల్లుకు సంబంధించి నిజంగా ఈ పిల్లు నిబద్ధతతో వేసిన పిల్లు అయితే గనక 5 లక్షలు హైకోర్టు రిజిస్ట్రీకి 5 లక్షలు జమ చెయ్యాలి అంటూ హైకోర్టు ఆదేశించింది. సొమ్ము జమ చేశాకే పిల్పై విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. విచారణను జూన్ 2వ తేదీకి వాయిదా వేసింది. దీనికి సంబంధించి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. అంతకుముందు పాల్ నేరుగా వాదనలు వినిపిస్తూ ఈ కేసులో వాదనలు వినిపించడానికి అమెరికా నుంచి వచ్చానని చెప్పుకొచ్చారు. అత్యవసర విచారణ జరపాలన్నారు. ఒకవేళ సిబిఐ దర్యాప్తుకు ఆదేశించకపోతే కనీసం సీసీటీవీ ఫుటేజ్లను భద్రపరచాలని లేదా రీపోస్ట్ మార్టానికి ఆదేశించాలన్నారు. ధర్మాసనం స్పందిస్తూ ఈ పిల్లు గనక సదుద్దేశంతో దాఖలు చేసిందైతే ఖచ్చితంగా అలాగా నేను సదుద్దేశంతోనే దాఖలు చేశాను అని నిరూపించుకునేందుకు 5 లక్షలు జమ చేయాలి హైకోర్టు రిజిస్ట్రీకి అనేది అయితే కోర్టు సూచన చేసింది. మరి ఇప్పుడు పాల్ ఏం చేస్తారు అనేది, అంటే ఒక రకంగా ఓకే ఆయన సదుద్దేశంతో చేశారా, దురుద్దేశంతో చేశారా, ఎందుకు చేశారు, లేదంటే ఆయన ఉనికి చాటుకోవడానికి చేశారా, క్రైస్తవుల తరపున పోరాడి కోర్టుకు వెళ్తుంది నేను ఒక్కడిని అని చెప్పుకోవడం చేశారా, ఏదైనా కావచ్చు. కానీ అది నిరూపించుకోవడానికి ఇప్పుడు కోర్టే ఒక రకంగా ఒక పరీక్ష పెట్టిందని చెప్పాలి కేఏ పాల్కి. మరి కేఏ పాల్ ఏం చేస్తారు చూడాలి. చాలా మంది కొంతమంది కోర్టు సమయాన్ని వృధా చేస్తారని తెలిస్తే ఒకసారి వాళ్ళకి ఫైన్లు కూడా వేస్తూ ఉంటుంది కోర్టు కొన్ని కొన్ని సందర్భాల్లో. అయితే కేఏ పాల్కి మాత్రం దీన్ని ఫైన్ అనడానికి లేదు, ఎందుకంటే ఆయన ఏ తప్పు చేయలేదు, పిల్లు అయితే వేశారు. సదుద్దేశంతోనే నేను వేశాను అని ఆయన అనుకుంటే 5 లక్షల రిజిస్ట్రీకి అయితే జమ చేయాలంటే మరి ఏం చేస్తారో చూద్దాం.